Welcome to channel. Hi అందరికీ. ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా చాలా బ్రహ్మాండమైన చాలా మంచి రోజు అనమాట. ఈరోజు మనం ఇక్కడ చిలుకూరు వచ్చాను అనమాట. ఇక్కడ చిలుకూరు పక్కల పోతుంటే మొయినాబాద్ పోతుంటేనే ఉంటుంది అనమాట. అలా లెఫ్ట్ సైడ్ శివుడు అనమాట. ఇది చాలా మంచిగా ఉంది గుడి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా ఇది ఒక కమలం పువ్వు మాదిరిగా కట్టినారనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కమల్ దాన్ గుడి పేరు అనమాట. ఇది కమల్ దాన్, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కాబట్టి చాలా మంది ఫ్యామిలీతో వచ్చారు. ఇలా ఉదయం నుంచి ఈ టైం అయినా కానీ ఫుల్ రష్ ఉన్నది. చూడండి ఎంత రష్ ఉన్నదో. చాలా చాలా మంది వచ్చారు. చాలా బ్రహ్మాండంగా ఉంది మొత్తం పైన అయితే చాలా మంది వచ్చారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇంకా చాలా చాలా బ్రహ్మాండంగా ఉన్నది, చాలా బాగున్నది. ఇంకా చూస్తూ ఉండండి ఇంకా. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది గుడి అయితే. ఇది ఒక కమలం పువ్వు మాదిరిగా ఉన్నదన్నమాట. కమల్ దాన్ గుడి పేరు. చాలా బ్రహ్మాండంగా ఉంది. శివుడు అనమాట లోపల, చాలా బాగుంటుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఫ్యామిలీ చాలా మంది ఉదయం పొద్దున్న 6 గంటల నుంచే చాలా మంది వస్తూ ఉన్నారు. చూడండి చాలా బ్రహ్మాండంగా ఉంది, సూపర్ ఉందన్నమాట. దీపాంతాలు ముట్టిస్తూ ఉన్నారు చాలా మంది అయితే. ఈరోజు పౌర్ణమి చాలా బ్రహ్మాండంగా ఉంది. నిజంగా భక్తులు అయితే చాలా మంది వచ్చారు. ఉదయం 6 గంటల నుంచి అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. అయితే శివుడు అంటే మరి ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం అన్నమాట. శివుని పూజ చాలా బాగా చేస్తారు. గుడి అయితే బ్రహ్మాండంగా కట్టినారనమాట. మొయినాబాద్ పోతుంటే లెఫ్ట్ సైడే ఉంటుంది ఫ్రెండ్స్. రాండి, ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోండి. చాలా బ్రహ్మాండంగా ఉంది, సూపర్ ఉందన్నమాట.
శుక్రవారం హాలిడే.
రేవంత్ అంకుల్ దయ వల్ల హాలిడేలు.
ఎంత సూపర్ ఉన్నది చూడండి. చాలా చాలా బ్రహ్మాండంగా కట్టిర్రు. పువ్వు అనమాట, చుట్టుముట్టు పువ్వు, పువ్వులోన లింగం, లింగం టైపు కట్టిర్రు. మధ్యలో లింగం ఉంటది మళ్ళా లోపలికి పోగానే. ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి, చాలా బాగుంది.
మీరిద్దరు వండి నేను తీస్తా.
ఓకే. అలాగేనే. ఓకే. ఓకే. అలాగేనే. ఓకేనే, అట్లాగే. ఓకేనే, అట్లాగే.